రాష్ట్రంలో లక్ష రూపాయల రుణమాఫీని నాలుగైదు కిస్తులుగా ఇచ్చిండ్రు. కానీ ఇవాళ లక్ష రూపాయల లోపు వాళ్ళకు ఒకటేసారి, దాని తర్వాత లక్ష యాభై వేల రూపాయలు, దాని తర్వాత రెండు లక్షల రూపాయలు ఉన్న వాళ్ళందరికీ కూడా ఆగస్టులోగా ముఖ్యమంత్రి గారు చెప్పిన మాట ప్రకారంగా రుణమాఫీ జరుగుతూ ఉందనే మాట ఈ సందర్భంగా మనం చెప్తాను. ఖర్చులన్నీ పోతే వచ్చే ఆదాయం ఉండేది కోతులో పెడతలేదు. ఇతరత్ర అంతర్ పంటలు వేసుకునే విధంగా ఉన్నటువంటి ఈ ఆయిల్ ఫామ్ కు సంబంధించి ఇక్కడనే తిరుమల ఫ్యాక్టరీ తరఫున అంతర్ పంటలు సన్ఫ్లవర్ తో సహా ఇతర వస్తువులను కూడా ఎంఎస్పీ కొంటామని చెప్తారు. కాబట్టి దయచేసి రైతులారా, వ్యవసాయం వరి వేయొద్దని ఎవరు అంటలేరు, వరి బంద్ చేయమని అంటలేరు. కానీ ఈ రాష్ట్రంలో, దేశంలో, ప్రపంచంలో రెండు లక్షల ఒక వంద మూడు మెట్రిక్ టన్నుల ఒక ఆయిల్ వాడకం జరుగుతూ ఉంటుంటే మనమంతా కూడా బయట దేశాల నుంచి ఆయిల్ దిగుమతి చేసుకుంటా ఉన్నాం. మనకు స్వయం సమృద్ధిగా ఎదగాలని ప్రభుత్వం అటు కేంద్రం ఇటు రాష్ట్రం అనేకమైనటువంటి టార్గెట్లు ఫిక్స్ చేసింది. పెద్దపల్లి జిల్లాలో నలభై ఐదు వేల ఎకరాలకు పైగా ఆయిల్ ఫామ్ పెట్టాలనే లక్ష్యంతో ఈరోజు ఇక్కడ ఫ్యాక్టరీకి ఫౌండేషన్ వేసినటువంటి పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది రైతుల ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం. ఈరోజు మేము మాట్లాడడం కాదు, మీరు చెప్తే కూడా వినే విధంగా ఈ ప్రభుత్వాన్ని తీసుకొని ముందుకు పోతా ఉన్నాం. అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడే పెద్దలు మక్కాన్ సింగ్ గారు మిగతా చెప్పినారు, నాకు కూడా తెలుసు. గ్రామీణ ప్రాంతాల్లో ఈరోజు బస్సుల సంఖ్య ఎక్కడికి వెళ్ళినా ముప్పై ఏళ్ళ కింద బస్సులు ఎమ్మెల్యే ఒక బస్సు వేస్తే ఏ విధంగా గౌరవం పెరిగిందో, ఇవాళ కూడా ప్రజలు మళ్ళీ మా ఊరికి బస్సు కావాలని అడుగుతా ఉన్నారు. దానికి అనుగుణంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తప్పకుండా త్వరలోనే ఇప్పటికే ఒక మూడు వేల చిల్లర నియామకాలకు ఆర్టీసీ నోటిఫికేషన్ వచ్చింది. దాదాపు పదిహేను వందల పైగా బస్సులు కొనుగోలు చేసే విధంగా చర్యలు తీసుకుంటోంది. త్వరలో ప్రతి నియోజకవర్గానికి, ప్రతి జిల్లాకు ఈ రాష్ట్రంలో వంద డిపోలు ఉన్నాయి. అన్ని డిపోలకు అవసరమైతే బస్సులు తెచ్చే విధంగా కార్యాచరణ ఉంటుందనే మాట మనం చేస్తూ, ఇవాళ రైతులకు సంబంధించినటువంటి అంశం, రైతులందరూ చల్లగా ఉంటే, రైతులు కష్టపడితే, అన్నదాత శ్రమపడి రాష్ట్రాన్ని పురోగతి తీసుకపోతే వాళ్ళు చేసిన అప్పులన్నీ కూడా బయటికి కొట్టేయగలిగేటువంటి ఆర్థిక పరిపుష్టి కలగజేయటువంటి శక్తి ఒక రైతుల దగ్గర ఉంది. ఉత్పత్తిని పెంచండి, ఆదాయం పెంచుకోండి. ఈ ప్రభుత్వం కూడా ఆర్థికంగా ఎదగడానికి అప్పులు తీసుకునే విధంగా ఒక మధ్యగా రైతులను కష్టపడాలని కోరుతూ అందరూ కూడా హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. గెలిచిన తర్వాత మూడు తారీఖు గెలిచిన డిసెంబర్ ఏడు తారీఖు నాడు మంత్రి అయిన తొమ్మిది నాడు అసెంబ్లీలో ఒక గులాబ్ పిలిచి నాకు ఒక మాట ఇవ్వాలన్నాడు. అప్పటికి ఆర్టీసీ మంత్రి అయినా నాకు పెద్దపల్లి బస్ డిపో కావాలని అడిగాడు. ఆనాడు పరిస్థితులల్లా ఆర్టీసీ నష్టాల ఉంది. ఆర్టీసీ అనేక రకంగా పది సంవత్సరాలు నిర్లక్ష్యమైంది, మీ అందరికీ తెలుసు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అరవై రెండు కోట్ల మంది మహిళలు ఉచితంగా ప్రయాణం చేస్తే దానికి సంబంధించిన రెండు వేల ఒక వంద కోట్లు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీకి ఇచ్చింది. ఇవాళ ఆర్టీసీలో గతంలో ఇరవై ముప్పై మంది బస్సులు ఎక్కితే ఇవాళ యాభై అరవై డెబ్బై ఎనిమిది సీట్ల కంటే ఎక్కువ బస్సు ఎక్కుతా ఉన్నారు. మహాలక్ష్మిల ఆశీర్వచనంతో ఆర్టీసీ ఆపరేషనల్ అంటే నడిపే దాంట్లో ఎటువంటి నష్టం రాకుండా ఇలా ఆర్టీసీ నడుస్తా ఉంది. ఇప్పుడు కొత్త డిపోల గురించి ఆలోచించే అవకాశం వచ్చింది. అలా మా సోదరుడు గౌరవనీయులు పెద్దపల్లి శాసనసభ్యులకి తప్పకుండా ఇయ్యాల్సిందే అని పక్కనటువంటి సీనియర్ మంత్రి, పరిశ్రమల శాఖ మంత్రి ఆలోచించడం కాదు. కాబట్టి శ్రీధర్ బాబు గారు చెప్పినట్టుగా ఈ పెద్దపల్లికి సంబంధించిన బస్ డిపోను ఆయన అన్న ఏడాది తర్వాత ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకుంటామని మనం చేస్తూ, గోదావరి కన్నా కూడా రామగుండంలో గోదావరి కన్నా బస్ డిపో అభివృద్ధికి సంబంధించి చాలా కాలంగా అన్నమాట మేము ఇద్దరం కూడా వచ్చి గోదావరి బస్ డిపో కూడా అది కూడా పారిశ్రామిక ప్రాంతం, అక్కడ కూడా ఎన్ఎస్ఏ నాయకులు తిరుగుతా ఉన్నాం. బస్ స్టాండ్ బస్సుకు వచ్చినాం. ఆ బస్ స్టాండ్ రూపురేఖలు మార్చే విధంగా తప్పకుండా చర్యలు తీసుకుంటామని మనం మనం చేస్తూ ప్రభుత్వంలో బస్సుల సంఖ్య పెంచడం, ఆర్టీసీ కార్మికుల సమస్యల్ని పిఆర్సీ చేయడం, రెండు వేల పదమూడు బాండ్లు ఇవ్వడం, ఈ విధంగా అన్ని రకాలుగా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మీ అందరూ కూడా ఇలా గతంలాగా అప్పులు చేయడం కానీ, గతంలాగా నియంతృత్వంగా వ్యవహరించడం కానీ అటువంటి ఆలోచన కార్యకర్తల మధ్యన కుటుంబ సభ్యులుగా ఉండేటువంటి ప్రభుత్వంలో తప్పకుండా పరస్పరంగా అభివృద్ధి చేసుకొని ప్రజల సమస్యలు పరిష్కరించడమే ధ్యేయంగా పనిచేస్తామని ప్రభుత్వం అనే మాట మనం చేస్తూ మరొకసారి బస్ డిపోను ఈ పబ్లిక్ మీటింగ్ లో ప్రకటింప చేసుకుంటున్నటువంటి వారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
అనుమానాలు రేకెత్తించింది. ఒక పక్కన ప్రతిపక్షాలకు సంబంధించి ఈ ప్రభుత్వం పనిచేయొద్దు, ఈ ప్రభుత్వం పనిచేస్తే పేరు వస్తుంది.